Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు వేదవ్యాసుల వారు ధృతరాష్ట్ర మహారాజు వద్దకు వెళ్ళి నీ పుత్ర వ్యామోహం వలనే ఇదంతా జరిగింది అని చెబుతారు. అంతేకాకుండా అది ఉండకూడదు అని చెబుతారు. నాకు అది తెలుసు, కానీ నేను దాన్ని ఆపుకోలేకపోతున్నాను అని చెబుతారు ధృతరాష్ట్ర మహారాజు. అయితే అప్పుడు వేదవ్యాసుల వారు ఒక కథ చెబుతారు. అది పెద్దలకు, తల్లిదండ్రులకు వారి పిల్లల మీద ఎంత ప్రేమ ఉంది అనే దానికి ఒక నిదర్శనం. సురభి అనే ఒక ఆవు ఉంటుంది. ఈమెకు 1000 మంది పుత్రులు ఆవులుగా జన్మిస్తారు. అయితే ఈమె బాధపడుతూ ఉంటుంది. దాన్ని చూసి ఇంద్రుడు ఆమె వద్దకు వెళ్ళగా ఆమె ఈ విధంగా చెబుతుంది, నా 1000 మంది కుమారులలో ఒక కుమారుడు భూమి మీద ఉన్నాడు. వర్షాలు పడక ఆయనతో పొలాన్నంతా దున్నిస్తున్నాడు ఒక రైతు. దాన్ని చూసి నాకు ఎంతో బాధ వేస్తుంది అని చెబుతుంది. దాంతో ఇంద్రుడు వెంటనే వర్షం కురిపించగా ఆ రైతు ఆవుతో చేపించే పని కాస్త కొంచెం తగ్గుతుంది. దాన్ని చూసి సురభి ఇంద్రుడికి ధన్యవాదాలు చెబుతుంది. అయితే తనకు 1000 మంది కుమారులు ఉన్నా ఒక్కటే ఒక్క కుమారుడు బాధపడుతున్నాడు అని ఆమె కూడా ఎంతో కృంగి కృషించిపోతుంది. ఆ విధంగానే మన తల్లిదండ్రులకు కూడా మన మీద ప్రేమ ఉంటుంది. ఇది మనం గుర్తించి వారు చెప్పేది మన మంచి కోసమే అని అర్థం చేసుకొని వారిని తప్పుగా తీసుకోకూడదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.